హాయ్ హలో, లాస్ట్ వీడియోలో గుమ్మడికాయను గుడిలో నిద్ర చేయించిన తర్వాత ఇంటికి తెచ్చుకుంటాం కదా, దాని కంటిన్యూషన్ వీడియో అయితే ఈ వీడియోను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. ఇలా ఇంటికి తెచ్చుకున్న గుమ్మడికాయని క్రింద నేలపై పెట్టకూడదు, అలాగే ఇంటికి కట్టాలి. నెగిటివిటీ కానీ దృష్టి కానీ ఎక్కువగా ఉంటే మనకు తెలుస్తుంది అన్నట్టు ఈ కట్టిన గుమ్మడికాయ 20 డేస్ లేదా నెల రోజుల లోపల కాయంతా కుళ్ళిపోయి రసం కారుతుంది. లేదా వేరే అలాంటప్పుడు ఈ గుమ్మడికాయను తీసేసి వేరే గుమ్మడికాయను అమావాస్య, మంగళవారం లేదా శుక్రవారం, పౌర్ణమి రోజుల్లో మళ్ళీ కొత్తది కట్టాలి. డ్రైగా ఎండిపోయి లోపలికి గుమ్మడికాయ కుంచుకుపోయినప్పుడు నెగిటివిటీ లేనట్టు. ఈ విషయాన్ని నేను చాలాసార్లు మా ఇంట్లోనే నోటీస్ చేశాను. ఈ విధానమే నిమ్మకాయకు కూడా వర్తిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే యూజ్ అయితే లైక్ చేయండి. ఈ గుమ్మడికాయ హల్వా అయితే పిల్లలకు చాలా ఇష్టమవుతుంది. స్వీట్ తినే పిల్లలకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ గుమ్మడికాయ హల్వా అయితే చాలా బాగుంటుంది కోవాతో కలుపుకుంటే. నా బర్త్డే రోజు మా పాప అయితే నాకు జడ వేసి తిలకం పెట్టి నన్ను అయితే చాలా బాగా రెడీ చేసింది. వీడియో.